ఉండండి సార్, సార్ ఒకసారి డిఎస్పీ పిలిపించండి సార్, మాట్లాడతారు ఏమైనా.
బెదిరిస్తున్నారు వాళ్ళని? మా సెక్యూరిటీ వినండి, మా
ఎవరిని
మీరు మా మా మీద నమ్మకం లేదు.
వినండి, ప్రతిపక్ష నాయకుడు ఇగో ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారి సెక్యూరిటీని ఎందుకు బెదిరిస్తున్నారు?
పర్మిషన్ ఇవ్వాలి కదా.
మా ఇంటికి సెక్యూరిటీ ఇంది, సెక్యూరిటీ వాళ్ళ అనుమతి లేకుండా లోనకి ఎందుకు వస్తున్నారు మీరు?
లోనికి ఎలా వచ్చారు అసలు?
ఎలా వస్తారు?
వీళ్ళే
ఎవరు వీళ్ళు వచ్చారు కదా.
వీళ్ళు లోపలికి రాలా?
లోపలికి వచ్చారు.
అరే మేం చెప్తున్నాం,
మీరు ఎలా తెలుస్తారు?
ఏం చెప్తున్నా మరి
నేను ఫస్ట్
అరే నేను కదా.
సార్?
ఆ వినండి వినండి
సార్ మేము వచ్చింది
మార్నింగ్ నుంచి నేను
వినండి వినండి, ఇగో ఒక మాట వినండి వినండి వినండి,
బండి మీద వచ్చారు, మేము ఆపాము. బండ్ల మీద వచ్చారు లోపల నుంచి బయటికి. బండి మీద వస్తే మేము ఆపాం.
సార్ ఒక మాట వినండి.
నా మాట ఏంటంటే సిఐ గారు, నిజాయితీగా నిష్పక్షపాతం గదిలో ఎంక్వైరీ కాదు.
చెప్పండి చెప్పండి చెప్పండి.
మీకు గాని ఈ ప్రభుత్వానికి గాని నిజాయితీ ఉంటే, దీని వెనక కుట్ర లేకపోతే, రాజకీయం లేకపోతే మీరు ప్రజల సమక్షంలో వాళ్ళని విచారణ చేయండి. ఇప్పుడు నువ్వు గదిలో దేశంపై విచారణ చేస్తున్నటువంటి నేరం ప్రజల సమక్షంలో జరిగింది,
ఇది ఏదైనా ఉంటే
వాళ్ళ దగ్గర
కుదరదు.
ఏదైనా ఉంటే
ఫోన్లు తీసుకోండి, వాళ్ళ దగ్గర డ్రోన్ తీసుకోరు, మెమరీ కార్డ్ తీసేస్తారు వాళ్ళు.
మీరందరూ ఫోన్లు చేయండి, మీరందరూ ఫోన్లలో మన జనం మొత్తాన్ని రమ్మని ఫోన్లు చేయండి.
వాళ్ళ దగ్గర డ్రోన్లు అవన్నీ పెడతారు, ఫోన్లు తీసుకోరు.
ముందు ఆ ఫోన్లు తీసుకోండి,
ఎన్ని యాక్సిడెంట్ అయితే ఫోన్ లాక్కుంటారు వాళ్ళ దగ్గర.
కెమెరాలు తీయించండి.
ఎందుకు ఫోన్ తీసుకోరు?
వాళ్ళ దగ్గర ఫోన్లు తీసుకోండి.
ఫోన్ తీసుకోమనండి వాళ్ళ దగ్గర.
ఏంటి ఎందుకు మీకు కోపం?
పిఎస్
ఎందుకు?
పిఎస్ పిఎస్ గారికి ఆల్రెడీ
నాకు మాట వినండి.
అసలు మీరు పబ్లిక్ సర్వెంట్ గవర్నమెంట్
చూపించాం సార్.
వినండి
డిలీట్ చేసేస్తున్నారు వాళ్ళు, లోపల పెట్టుకున్నారు.
వినండి అరే
గవర్నమెంట్ వాళ్ళ గారు మాకు తెలియాలి. మరి మరి ఎవరికి తెలియాలి చెప్పండి? అంటే మా నాయకుడు ఒక మాజీ ముఖ్యమంత్రి చర్చ కేటగిరీ భద్రత ఉన్న ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి ఇంటి మీద
పట్టాభిరావు గారు ఏం మాట్లాడుతున్నారు?
సార్ వినండి సార్, వినండి సార్, చెప్పేది వినండి సార్.
ఏమయ్యా గయ్యా అంటావేంటి?
ఒక మాట అర్థం సార్, ఒక మాట సార్, ఒక మాట సార్.
ఎవరు మా యువత అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు. మీరు అమర్యాదగా మాట్లాడితే మేము మాట్లాడతాం
మేము అమర్యాదగా ఎవరు మాట్లాడం సార్, మేము మాట్లాడం సార్. మేము ఎప్పుడు అమర్యాదగా మాట్లాడము, మాట్లాడాల్సిన అవసరం కూడా మాకు లేదు సార్. ఇక్కడ పిఎస్ గా ఎవరైతే ఉన్నారో, గవర్నమెంట్ ఆఫీషియల్స్ are PS ఎవరైతే ఉన్నారో సార్ వినండి.
కాదండి, ఏనండి, పిఎస్ గిఎస్ అందరు కూడా గవర్నమెంట్ కింద భయపడే వాళ్లే, నిజాన్ని అబద్ధం చేసేవాళ్లే. కుదరదు. మాకు ప్రజల సమక్షంలో మీకు నిజాయితీ ఉంటే ఈ ప్రభుత్వానికి, మీకు ప్రజల సమక్షంలో మీరు చేసే విచారణ ఆడ చేసే బదులు ఇప్పుడు ఆ కెమెరాలు తీయమనండి వాళ్ళకి. మీ పోలీసు వాళ్ళు మీకేంటి?
చూపిమని చెప్పండి, చూపిమని చెప్పండి.
మేమేమన్నా తప్పు అడుగుతున్నావా?
ఒకరు ఒకటి
మేమేమన్నా తప్పు అడిగామా మిమ్మల్ని?
ఓకే, నో ఇష్యూ.
మరి
మీరు ఏదైతే అడుగుతున్నా దానిలో ఎటువంటి తప్పు లేదు. కాకపోతే ఆల్రెడీ ఒక రౌండ్ పిఎస్ పిఎస్ గారు అక్కడ వెరిఫై చేశారు. వినండి సార్, ఒక మాట వినండి సార్, వినండి సార్, సార్ వినండి సార్, వినండి వినండి సార్, వినండి.
మళ్ళా మీరు అదే చెప్పొద్దు. పిఎస్ పిఎస్ కాదు.
మీరు ఆల్రెడీ పిఎస్ గారు.
మాజీ ముఖ్యమంత్రి ఇంటి ముందు డ్రోన్ చేస్తారు సార్.
బాబు వినండి వినండి, మీరు వచ్చారు, మీకంటే ముందు సెక్యూరిటీ వింగ్ వాళ్ళు వచ్చారు.
వచ్చారు, మేము కాదండి. అంటే ఒక మాజీ ముఖ్యమంత్రి జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్న చెప్పండి,
వినండి వినండి ఫస్ట్ వినండి సార్, ప్లీజ్ వినండి సార్, ప్లీజ్ వినండి సార్. ఆల్రెడీ ఎక్స్సీఎం గారు కూడా నాతో ఫోన్లో మాట్లాడారు. మీరు అనవసరంగా అనవసరంగా ఇష్యూ చేయాల్సిన అవసరం లేదు.
అసలు ఎలా చేస్తారు సార్ ఇది?
ఏదైతే వాళ్ళు ఇచ్చున్నారో ఐఎస్డబ్ల్యూ వాళ్ళు రిపోర్ట్ అవుతున్నారు, దాని మీద ఎంక్వైరీ ఎంక్వైరీ చేసిన తర్వాత
అంటే కాదండి, రేపు ఇంకెవరన్నా ఒక మాజీ ముఖ్యమంత్రి జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్న వ్యక్తి రేపు నక్సలైట్లు రావచ్చు, ఎవరన్నా అంటే అసలు వాళ్ళు ఎవరో మేము కనుక్కోవాలి కదా.
నక్సలైట్లు వెళ్తారు లోపలికి, నక్సలైట్లు వెళ్తే మీరు వదిలేస్తారా? పద్ధతులు రావచ్చు. అంటే మీరు వదిలేస్తారా?
మీరు కనుక్కోవాలంటే ఎలా చేయాలి?
ఆయన సెంట్రల్ సెక్యూరిటీలో ఉన్న మనుషుల ఇంట్లోకి ఒక
ఏం చేయాలి?
పబ్లిక్ లో పెట్టి మీటింగ్ పెట్టాలా?
పర్సన్ ఎలా పంపిస్తారు సార్?
మీరు ఉన్నారు కదా సార్, మీ ముందు
సార్, మీరు ఏం చేయాలనుకుంటున్నారు ముఖ్యమంత్రి గారిని?
మా వెహికల్ రావాలి.
మీరు ఏం చేయాలనుకుంటున్నారు? చంపేయాలనుకుంటున్నారా ఆయన్ని? మీరు ముఖ్యమంత్రి గారిని, మాజీ ముఖ్యమంత్రి గారిని చంపేయాలనుకుంటున్నారా? అట్లా కాదండి, మీరు ముఖ్యమంత్రి గారిని చంపేయాలనుకుంటున్నారా? మీరు మీరు ముఖ్యమంత్రి గారిని చంపేయాలనుకుంటున్నారా?
వాళ్ళ దగ్గర ఐడి ప్రూఫ్లు ఉన్నాయా?
మీరు ఎవరు ఒకరు కాదండి, మీరు ఏ ఉద్దేశంతో పంపించారు?
ఎవరో ఒకళ్ళు మాట్లాడండి, ఎవరు మాట్లాడతారో చెప్పండి. మీరు మీలో ఎవరు మాట్లాడాలనుకున్నారో చెప్పండి.
వాళ్ళ దగ్గర ఐడి ప్రూఫ్ వాళ్ళ దగ్గర ఐడి ప్రూఫ్లు ఉన్నాయండి
చంపేయాలనుకుంటున్నారా మీరు ముఖ్యమంత్రి గారిని?
ఒకటి ఏదైతే డ్రోన్ గురించి ఐఎస్డబ్ల్యూ వాళ్ళు మాకు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది.
మీరు అఫీషియల్ గా చంపేయాలనుకుంటున్నారు.
రిపోర్ట్ మేరకు మేము వాళ్ళని తీసుకున్న తర్వాత వాళ్ళు ఎవరు, ఏంటి, ఎందుకు వచ్చారు, ఏం తీశారు, ఇప్పటి వరకు వాళ్ళు ఏమేమి కవర్ చేశారు అనేది ఇన్వెస్టిగేషన్ చేయాల్సి ఒక విషయం అండి, ఇన్వెస్టిగేషన్ లో నిజానిజాలు బయటకు వస్తాయి. దయచేసి మాకు సహకరించండి.
సార్? మేము మీకు సార్ మీరు చెప్పిన మేము చెప్పిన ఒకటే సార్. అసలు చంద్రబాబు గారి ఇంటి ముందు తీసే పర్మిషన్ ఎవరు ఇచ్చారు?
ఒకటి నేను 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 చెప్పా,
అది అసలు ఇరిగేషన్ అంటే ఒక లెటర్ ఉండాలి. ఒక మాజీ ముఖ్యమంత్రి ఇల్లు ముందు పైన డ్రోను.
మీరు మీరు మాట్లాడడానికి వచ్చారా, అర్థం చేసుకోవడానికి వచ్చారా?
మేము మేము మా మా డౌట్స్ మీ మీ ద్వారా క్లారిఫై చేసుకోవడానికి వచ్చాం.
వినండి బ్రదర్, వినండి బ్రదర్, మీకు ఏమేమి డౌట్స్ కావాలో పేపర్ మీద రాసివ్వండి.
మీ మా మా డౌట్స్ మీరు ఏ విధంగా చెప్పారో మేము ఆ విధంగా మిమ్మల్ని
మీరు ఏమైతే డౌట్స్ పడుతున్నారో మేము అడిగేది ఏంటంటే,
అసలు వాళ్ళు ఇరిగేషన్ వాళ్ళు వాళ్ళు చెప్పిన వాళ్ళ దగ్గర ఐడి లేదు, అది మేము ఒప్పుకుంటున్నాం.
ఓకే, వినండి ఒక మాట వినండి వినండి సార్, ఒక్క మాట మాకు వినండి, ఒక మాట ఒక మాట నేను నన్ను చెప్పనండి.
వినండి, అంటే సీఏ గారు మీరు చెప్పారు, మమ్మల్ని కూడా చెప్పండి. వన్ మినిట్ మీకు అంటే ముందు మీరు మేము చెప్తే మీకు అర్థం అవుతుంది. మేము ఎందుకు మా ఆవేదన మీకు అర్థం అవుతుంది.
మీరు మీరు ఆవేదన పడ్డం కాదు, వాస్తవాలు వాస్తవాల్లోకి రండి, వాస్తవాల్లోకి రండి.
అరే let me complete తర్వాత మీకు అర్థం అవుతుంది.
ఫస్ట్ ఐఎస్డబ్ల్యూ ఎవరైతే ఉన్నారో, ఐఎస్డబ్ల్యూ అఫీషియల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళని ఆపారు. యాజ్ ఏ గవర్నమెంట్ అఫీషియల్స్ గా వాళ్ళు ఒక రిపోర్ట్ మాకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఆ రిపోర్ట్ ని
లోకేష్ గారు మాట్లాడుతారు. మాట్లాడండి, లోకేష్ గారితో మాట్లాడారు సార్.
సైడ్ రండి, మీరంతా అటు పదండి, అది రండి రండి
ఇంకో వెళ్ళిపోతాం, మీ
వెళ్ళిపోతాం
రండి రండి.
వెళ్ళిపోతాం, మీరు చెప్తే వెళ్ళిపోతాం.
హలో
తీస్తున్నారు కదా, తీసి తీస్తున్నారు.
హలో హలో సార్, ఏమండి ఇండివిజువల్ వద్దండి మనకి, ఎందుకంటే మీ ఉద్యోగం వాళ్ళండి, ఏ గవర్నమెంట్ ఉద్యోగం చేయాలి తప్ప మాకు ఎందుకు ఇది మరి ఇంకేంది?
అన్న ఫోటోలు
అవును, మా మా ఉద్యోగం చూసుకోవాలా? ఏం కాదు.
తీసారు, అందరు తీసారు.
హలో.
పోలీస్ రికార్డ్స్ కూడా వాళ్ళ చేతిలోనే పెట్టారు. ఇది అలా ఉంది. పోలీస్ రికార్డ్స్ కూడా వాళ్ళ చేతిలోనే పెట్టారు. వాళ్ళ దొంగలు వాళ్ళ చేతిలో పోలీస్ రికార్డ్స్ అన్ని ఫైల్స్ అన్ని పెట్టారు.